నిరంతర పోరాట యోధుడు, తన అంకిత భావాన్ని ఒక ఉదాహరణగా చాలామంది యువకులు స్వీకరిస్తున్నటువంటి నా సోదరుడు మేకపోతుల నరేంద్ర గౌడ్ గారు నాకు కేవలం నరేంద్రగా మాత్రమే ప్రీతిపాత్రుడు. నరేంద్ర అంటే పలువురిని ఆకట్టగలిగి ఏకీకృతం చేయగలిగి ఒక్క గొంతుగా మార్చగలగడం నరేంద్ర. ఉద్యమంలో మరింత దిగ్విజయంగా నరేంద్రుని యొక్క సారథ్యం, మీ అందరి యొక్క అనుబంధం కొనసాగాలి అని తొలుత ఆకాంక్షిస్తా ఉన్నాను. సోదరుడు ఆళ్ళ రామకృష్ణ గారు తన ఉన్నత ఉద్యోగ విరమణ అనంతరం చాలా సుఖంగా, ప్రశాంతంగా, కడుపులో చల్లగదలకుండా, ఏ రకమైనటువంటి ఆటుపోట్లు లేకుండా చక్కగా జీవించవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో ఆయన పడుతున్నటువంటి, ఈ గత 3 సంవత్సరాలుగా నేను నిరంతరం చూస్తూ ఉన్నాను, పడుతున్నటువంటిది గుట్టకు రాళ్ళు పోస్తున్నట్టు గట్టుకు మునుగుతూనే ఉన్నాడు. కానీ ఆయన చేసిన ప్రయత్నం సార్థకమైంది. ఇప్పుడే నరేంద్ర ఆ విషయాన్ని గుర్తు చేసినాడు. అదే రీతిలో పోరాట యోధులు ఉన్నారు వేదిక పైన. మన గడిగే మా ప్రాంతం నుంచి ఆ కుమారు మామూలు ఎత్తుగడ కాదు, చాలా చక్కటి ఎత్తుగడతో ప్రయత్నం సాగుతూ ఉంది. మీ అందరూ కూడా ఎంతో అంకిత భావం ఉంటే తప్ప నిన్న ఈరోజు ఢిల్లీలో కొన్ని ఇబ్బందులు కూడా పడుతూ స్వాతంత్ర దినోత్సవ వేడుకల నియంత్రణ మొదలైంది కాబట్టి భద్రతా కారణాలు బహిరంగ ప్రదర్శనకు ఆస్కారం లేని సమయంలో ఈ తెలంగాణ భవనంలో ఈ గురజాడ అప్పారావు మందిరంలో మనం కూర్చొని కొంత సమాలోచన, సింహావలోకనం, గోష్ఠి జరుపుకుంటూ ఉన్నాం. వాస్తవాలన్నీ మీకు తెలియనీయం కాదు, చెప్తూ ఉంటే మీరు వింటా ఉన్నారు కాబట్టి మీకేదో తెలియని కొత్త విషయాలు వస్తున్నాయని కాదు. అయినప్పటికీ ఒక ఉద్యమ స్వరూపాన్ని నిరంతరం సమీకృతం చేయాలి అంటే అనేక రూపాల్లో మనం వ్యక్తీకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఆందోళనగా, ప్రదర్శనగా, గోష్ఠిగా, చర్చగా, పత్రంగా. ఆ రీతిలోనే మీరు ఈరోజు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మీ కృషి విఫలం కాదు, సఫలమే అని చెప్పడం కోసమే నేను ఇంత దూరం వచ్చాను. ఎందుకంటే ఒక మహత్తరమైన సాధనలో కొత్త చెప్పేది ఏం లేదు, ఉడత యొక్క పాత్ర కూడా ఒకటే. మన ఉడతనా, ఏనుగా, గుర్రమా కాలం చెప్తుంది. దౌడు తీసే లక్షణం మాత్రం నరేంద్రకు ఉంది, మీ అందరికీ ఉంది.
నేను ఒక రెండు విషయాలు ప్రస్తావన చేస్తాను. బహుశా అందరూ మాట్లాడిన ధోరణిలో నా ధోరణి ఉండదు. తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం స్థానిక స్వపరిపాలనా వ్యవస్థను తాజాగా సమకూర్చి కేంద్రం నుంచి అందేటువంటి నిధుల యొక్క ఆటంకం గ్రామాల వరకు, పట్టణాల వరకు ప్రవహించడంలో ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి గురుతరమైన బాధ్యత కలిగినటువంటి చిక్కుల్లో ఇరుక్కొని ఉంది. గవర్నర్ సహకరించరండి. గవర్నర్ అంటే ఎవరు? కేంద్ర ప్రభుత్వం యొక్క దూత. ఎవరిని నిందించే ప్రయోజనం లేదు. కేంద్రం అంటే ఏంది? రాజకీయ ఎత్తుగడతో తమ అధికార పక్షపు ప్రయోజనం ఏ మేరకు ఉంది అని చూసుకొని మాత్రమే ఏ రాజకీయ పక్షమైనా అడుగు వేస్తుంది. ఆ రీతిలో వర్తమానంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణలోని ఈనాటి ఈ ఆకాంక్ష వారికి అవసరం లేదు. అందుకోసమే ఈ రకమైనటువంటి అయిష్టత, పెడచెవిన పెట్టడం, సవత్తల్లి ప్రేమ చూపడం జరుగుతూ ఉంది. సన్నాయి నొక్కులు, లేలే లేలే ఆ బియ్యం నిండా పలుగురాలు ఉన్నాయి, లేలే లేలే ఈ బియ్యం నిండా మెరిగలు ఉన్నాయి, లేలే లేలే ఆ కూరగాయల కొసకున్నటువంటిది అంతా వంకుంది. ఇది చెప్పడం అంటే ఏంది? అదే రీతిలో వాళ్ళు చూపుతున్నటువంటి ఈ రిజర్వేషన్లో చూపుతున్నటువంటి లేదు వీళ్ళకి ఇద్దామనే ఉంది కానీ వాళ్ళతో పాటు వాళ్ళకు కూడా ప్రయోజనం అయ్యేటట్టున్నది అనేటువంటి ఒక దుందుడుకు ఎత్తుగడ. అది వాళ్ళ లక్షణం. వాళ్ళు ఎక్కడ అధికారంలో ఉన్నారో అక్కడ విధిగా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చి ఇస్తా ఉన్నారు. కానీ తన దాకా వచ్చినప్పుడు ఒక తీరు, ఎదుట ఉన్నటువంటి పక్షానికి ప్రజానీకం యొక్క ఆకాంక్ష నెరవేర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక తీరు. ఇప్పుడు మిగిలింది ఏమిటి తెలంగాణలో అంటే, ఎక్కడికక్కడ అన్ని రాజకీయ పక్షాలు స్థానిక స్వపరిపాలన, గ్రామీణ పట్టణ స్థానిక స్వపరిపాలన వ్యవస్థల్లో 42% మేరకు ఆ పైకి కూడా అభ్యర్థుల్ని నిలిపినట్టుగా నటింపజేయబోతున్నారు. ఆ మేరకు మొదట కేంద్రంలోని అధికార పక్షం ప్రకటించేసింది. ఎట్టికో కొట్టానికో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి అధికార పక్షం కూడా ఆ మేరకు ప్రయత్నం చేస్తుంది. అటువంటప్పుడు ఇక మిగిలిన మన పాత్ర ఏంది, మనకేంది? బహుజన ఉద్యమ నిర్మాతలుగా బలహీన వర్గాల భద్రత, న్యాయం, సాధికారికత, చైతన్యాన్ని పూర్తి చేసేటువంటి మేకపోతుల నరేందర్ గౌడ్ లాంటి యోధుల యొక్క ప్రయత్నం ఏంటి? ఇక్కడే ఉంది. ఇంకా పెద్ద భారం, బాధ్యత మన మీద పెరగబోతుంది. ఎందుకు?
నిన్నటి దాకా మేమెరగము, మాకు అవసరం లేదు, మేము చెయ్యము అని చెప్పినటువంటి కుల జనగణననే దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ఆలోచన ధోరణిలోని మార్పు, దాన్ని సమీకృతం చేస్తున్నటువంటి జాతీయ ప్రతిపక్ష నాయకుని యొక్క ఒక చైతన్యవంతమైనటువంటి సందేశం, సవాలు వారిని మెడలు వంచేలాగా చేసింది. యుక్తిగా ఎత్తుగడతో 2027 నాటికి కుల జనగణన చేసి దేశవ్యాప్తంగా ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతంలో ఎన్నెన్ని కులాలున్నాయి, ఆ కులాల్లో ఉన్నటువంటి సంఖ్య ఏమిటి నిర్ధారణ చేస్తామనేటువంటి నిర్ణయించారు. శుభం. కానీ దాంతోపాటు జాతీయ ప్రతిపక్ష నాయకులు ఇంకో సవాలు కూడా విసినారు. కేంద్ర ప్రభుత్వం మరవడం లేదు, వారికి నిద్ర పట్టడం లేదు. ఏమిటది? మీరు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి కొన్ని అధికరణాలలో ఉన్న అంశాలను చూపిస్తూ రిజర్వేషన్ పరిమితిని 50 50 50 అనేటువంటి ఒక దుందుడుకు ఎత్తుగడ చూపుతా ఉన్నారు. ఆ 50 అనే నియంత్రణను చించి బయట పారేస్తామని చెప్పి చెప్పాడు. ఇగో ఇక్కడ ఉన్నది మన ఉద్యమం. ఇదే మన నరేంద్ర అడిగేటువంటి 9వ షెడ్యూల్ ఏమిటాయి అంటే బ్రహ్మ పదార్థం ఏం కాదు, ఆకాశంలో ఉన్నటువంటిది కాదు, మన ముందటే ఉంది. ఆ 9వ షెడ్యూల్లో చేర్చడం అనేటువంటిది మనం ఇప్పుడు తెలంగాణని చేసినటువంటి ప్రతిపాదనని వారు చేర్చరు. ఆ విషయం వారికి తెలుసు, తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి అధికార పక్షానికి కూడా తెలుసు, మీకు కూడా అర్థం అవుతూనే ఉంది. కానీ ఒత్తిడి బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ మహోద్యమాన్ని మేము 94, 95లో పునరుత్థానం చేపించి 95 నుంచి మేము సాగిస్తున్నటువంటి సమయంలో మమ్మల్ని అవహేళన చేయని వాళ్ళు లేరు. ఇవాళ అందరు యోధులే, ప్రతి ఒక్కరు తెలంగాణనే తెచ్చినామని చెప్పి చెప్పుకుంటారు. మేమందరం ఎక్కడ పోయినామో ఏందో చింత లేదు. ఆ తెలంగాణ తల్లి గర్భశోకం తీరిందిగా, వేలాది మంది బిడ్డలు చేసినటువంటి బలిదానం యొక్క అమరత్వం, గౌరవం నెరవేరిందిగా.
జై తెలంగాణ.
60 సంవత్సరాల ఆకాంక్ష వ్యక్తీకరణ తర్వాత ఈనాడు సాధికారికంగా తెలంగాణ బిడ్డలం, ఇది తెలంగాణ భవనం అని చెప్పి ఇక్కడ కూర్చొని మనం ఒక చర్చ చేసుకునే ఆస్కారం ఏర్పడిందిగా. ఇదే రీతిలో యుక్తి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అనేక రకాలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పక్షాల సమీకరణ జరగాల్సిన అవసరం ఉంది. ఉత్తరాది ఆలోచన ఒక రకంగా ఉంటుంది, దక్షిణాదిలో వేర్వేరు రాష్ట్రాల్లో వేరు వేరు రకాలుగా ఉన్నాయి. తమిళనాడు అద్భుతమైనటువంటి బలహీన వర్గాల చైతన్యం మేం పుట్టక ముందు కూడా, మీరు పుట్టక ముందు కూడా మాత్రమే కాదు, మేం పుట్టక ముందు, ఏం రామకృష్ణ, మనం పుట్టక